అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 53. మధు మొహంలో మాత్రం ఏడుపు కనిపిస్తుంది. మధు ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇవ్వడం చూసిన రిషి నవ్వుకుంటూ మధుకి దగ్గరగా జరిగి, ఎలా ఉంది మన దెబ్బ? అస్సలు కోలుకోలేదు కదా, ఇక నుంచి నీకు నరకమేనే. ఈ రిషి గాడిని కెలికితే ఎలా ఉంటుందో నీకు తెలియాలి. బాయ్ స్వీట్ హార్ట్ అంటూ మధు చేయి దగ్గర కేవలం తనకి మాత్రమే వినిపించేలా చెప్పి తిరిగి మధు నుంచి దూరం జరిగాడు రిషి. ఇక రిషి ఫాదర్ మధు ఫాదర్ని హగ్ చేసుకొని, మంచి రోజు చూసి వీళ్ళ ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టిద్దాం, ఏమంటారు బావగారు అడిగారు రిషి ఫాదర్. అలాగే బావగారు, మీ ఇష్టం అన్నారు మధు ఫాదర్. దేవుడా, ఇప్పుడు నేను నో చెప్పడానికి కూడా ఆస్కారం లేదు. అయినా పోయి పోయి ఈ రాక్షసుడి దగ్గర నన్ను ఇరికించావేంటి తండ్రి, నీకు నేనేం పాపం చేశాను అనుకుంటూ మధు ఏడుస్తూ ఉంది. నువ్వేం చేస్తావు? నువ్వేమీ చేయలేదు. ఈ రాక్షసుడిని కెలికావు, అదే నువ్వు చేసిన అతిపెద్ద తప్పు అంటూ వినిపించింది రిషి వాయిస్. రిషి వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మధు. మధు అలా వెళ్ళిపోయేసరికి అందరూ అది సిగ్గు అనుకున్నారు. కాసేపు పెద్దవాళ్ళు మాట్లాడుకొని తిరిగి రిషి వాళ్ళు వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యారు. Thanks Rishi, thank you so much అన్నారు రిషి ఫాదర్. ఎందుకు? నువ్వు ఈ పెళ్లికి ఓకే చెప్తావు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో ఒక సాకు చెప్పి ఈ పెళ్లిని ఆపేస్తావు అనుకున్నాను. కానీ నువ్వు ఓకే చెప్పడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. దానికి సమాధానంగా చిన్న చిరునవ్వు మాత్రమే ఇచ్చాడు రిషి. ఏమండి, ఒకసారి అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్దాం. సహస్ర బ్రతికే ఉంది అని తెలిసిన క్షణం నుంచి నాకు తనని ఎప్పుడెప్పుడు చూడాలా అనిపిస్తుంది. అందుకే ఒకసారి వెళ్ళి వద్దామా? మన రిషి పెళ్లి గురించి కూడా వాళ్ళకి చెప్దాము అన్నారు రిషి తల్లి. అలాగే అంటూ అటువైపు పోనిచ్చాడు కార్. రిషి అర్జున్కి తాము ఇంటికి వస్తున్న విషయం మెసేజ్ చేశాడు. అది చూసిన అర్జున్ కూడా ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఒక అరగంటకి అర్జున్ ఇంటి ముందు ఆగింది రిషి కార్. అరే బాగున్నారా, ఇదేనా రావడం నవ్వుతూ అడిగారు భానుమతి గారు. హా అవును, ఇదిగో సహస్ర బ్రతికే ఉంది అని తెలిసి ఇంకా తనని చూడకుండా ఉండలేకపోయాము, అందుకే ఇలా వచ్చేసాం అన్నారు రిషి తల్లి. ఓహో, అయితే మీ పెద్ద కూతురు కోసం వచ్చారా, మా కోసం కాదన్నమాట అలిగినట్టే అన్నారు భానుమతి గారు. నువ్వలా అంటావేంటమ్మా, ఇద్దరూ కలుసుకోకపోయినా రోజు ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉంటారు కదా.
అన్నారు రిషి ఫాదర్. అది నిజమే అనుకోండి, కానీ డైరెక్ట్గా మాట్లాడుకోవడం వేరు, ఫోన్లో మాట్లాడుకోవడం వేరు కదా అంటూ వాళ్ళని ఇంట్లోకి తీసుకుని వెళ్లారు భానుమతి గారు. బాగున్నారా అంటూ ఇద్దరిని పలకరించారు అన్నపూర్ణమ్మ గారు. మేం చాలా బాగున్నాం, మీరెలా ఉన్నారు అడిగారు రిషి మదర్. నాకేం లోటు లేకుండా నిక్షేపంగా ఉన్నాను అంటూ అందరూ మాటల్లో పడిపోయారు. అప్పుడే పైనుంచి కిందకి వచ్చారు సహస్ర, జాను ఇద్దరు. సహస్రని చూసిన రిషి పేరెంట్స్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రిషి పేరెంట్స్ని చూసిన సహస్ర కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. వెంటనే ఫాస్ట్గా అక్కడి నుంచి రిషి మదర్ దగ్గరికి వచ్చి, బాగున్నారా పిన్ని ప్రేమగా అడిగింది సహస్ర. మేం బాగున్నాంరా, నువ్వెలా ఉన్నావు ప్రశ్నించారు ఆవిడ. మీ అందరి దగ్గరికి వచ్చేసాను కదా, నేను కూడా చాలా బాగున్నాను ఏడుస్తూ చెప్పింది సహస్ర. సహస్రని చూసిన అందరికీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్కడ వాతావరణం కొంచెం మార్చాలి అన్న ఉద్దేశంతో, ఇదిగో పెద్ద కూతురు రాగానే చిన్న కూతుర్ని వదిలేసావు కదా, అలాగే ఉండు నువ్వు అంటూ ఏడుపు మొదలుపెట్టింది జాను. నిన్నెవరు పక్కన పెట్టేస్తారు బంగారం, ఇలారా అంటూ ఆవిడ ఇంకో పక్క కూర్చోపెట్టుకున్నారు జానుని. అది మా డార్లింగ్ అంటే అంటూ ఆవిడ బుగ్గ మీద చిన్న చిరుముద్దు ఇచ్చింది. మీ అందరి కోసం ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చాము అన్నారు ఆవిడ. ఏంటి అది అడిగింది జాను. మీ అన్నయ్యనే అడుగు అన్నారు రిషి ఫాదర్. బాబాయ్ అన్నయ్య చెప్తాడా? ఓకే అంటూ అక్కడి నుంచి రిషి దగ్గరికి వెళ్ళింది. అన్నయ్య చెప్పు, ఏంటి విషయం అడిగింది జాను. అది నాకు పెళ్లి ఫిక్స్ అయింది అన్నాడు రిషి. ఆ మాట విన్న అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓ కంగ్రాట్స్ అన్నయ్య, ఇంతకీ ఎవరు పావదినా అడిగింది జాను. తర్వాత చెప్తాను అన్నాడు రిషి. ఇదిగో ఫోటో చూసి చెప్పు మీ వదిన ఎలా ఉందో అంటూ ఫోటో తీసి జానుకి చూపించారు రిషి ఫాదర్. జాను ఆ ఫోటోని చూసి తిరిగి రిషి వైపు చూస్తూ, అన్నయ్య ఈ అమ్మాయిని ఎక్కడో చూశానురా, ఎక్కడ చూశానో నాకు గుర్తు రావడం లేదు అంది జాను. ఎక్కడ చూసావరా, నాకు కూడా తెలీదు అన్నాడు రిషి. అన్నయ్య నిజం చెప్పు, ఈ అమ్మాయిని మనం ఎక్కడో చూసాం, కానీ ఎక్కడా ఆలోచిస్తున్నట్టు అడిగింది జాను. ఇప్పుడు జాను గాని కనిపెడుతుందా ఏంటి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు రిషి. నువ్వు మాత్రమే కాదే, మాకు కూడా చూపించు ఫోటో అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఇదిగో అమ్మమ్మ చూడు నీ మనవరాలు అంటూ ఫోటో అన్నపూర్ణమ్మ గారి చేతిలో పెట్టింది జాను. లక్షణంగా ఉంది అమ్మాయి, మన రిషికి ఈడు జోడు చాలా బాగుంటుంది అంటూ భానుమతి గారికి రవి గారికి చూపించారు. వాళ్ళు కూడా చాలా బాగుంది అంటూ మాట్లాడుతూ ఉన్నారు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు అర్జున్. అర్జున్ని చూడగానే హాయ్ బావా అంటూ లేచి అర్జున్ దగ్గరికి వెళ్ళిపోయాడు రిషి.
ఏంట్రా ఎప్పుడూ లేనిది కొత్తగా ఇంత ప్రేమ, ఏం చేసావేంటి అడిగాడు అర్జున్. ఏంటి బావా నువ్వు అలా అంటావు, అది తప్పు కదా, నీ బుజ్జి ఫ్రెండ్ని ఇంతలా ఏడిపించొచ్చో చెప్పు అడిగాడు రిషి. ఎరా నువ్వేనా చిన్న పిల్లాడివి అనుకుంటున్నావా, వేస్ట్ ఫెలో అంటూ రిషి తల్లిదండ్రులని పలకరించాడు అర్జున్. వాళ్ళు కూడా అర్జున్తో మాట్లాడుతూ సహస్రతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. భానుమతి గారు జాను అందరికీ లంచ్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళిపోయారు. జాను, నీతో మాట్లాడాలి అనుకుంటున్నాను, అసలు టైం కూడా దొరకడం లేదు, ఇప్పుడు మాట్లాడొచ్చా అడిగారు భానుమతి గారు. ఏంటత్తా అది, నువ్వు నాతో మాట్లాడడానికి పర్మిషన్ అడగాల? అయినా ఏంటిది కొత్తగా? ఆనియన్స్ కట్ చేస్తూ అడిగింది జాను. నీకు నిజంగా అర్జున్ అంటే ఇష్టం లేదా? నిజం చెప్పు, అర్జున్ని నువ్వు ప్రేమించడం లేదా ప్రశ్నించారు భానుమతి గారు. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు జానుకి. సైలెంట్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఉల్లిపాయలు కట్ చేస్తూ ఉంది. ఎంతలా అంటే తన వేలు కట్టయ్యే అంత ఫాస్ట్గా కట్ చేస్తూ ఉంది జాను. వేలు కట్టయ్యేసరికి నొప్పికి అమ్మా అంటూ అరుస్తూ తన చేతిని చాపింగ్ బోర్డ్ పైనుంచి తీసింది. జాను, ఏమైందమ్మా, వేలు ఎలా కట్ అయింది కంగారుగా అడిగారు భానుమతి గారు. అది స్పీడ్గా కట్ చేయడం వల్ల కట్ అయింది అత్త, నువ్వేం కంగారు పడకు, చిన్న దెబ్బే అంటూ ట్యాప్ వాటర్ కింద వేలు పెట్టింది జాను. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు జాను, పసుపు డబ్బా తీస్తూ అడిగారు భానుమతి గారు. ఏం సమాధానం చెప్పాలి తెలియనట్టే అడిగింది జాను. ట్యాప్ కింద పెట్టిన తన చేతిని తీసి పసుపు పెడుతూ, తెలివిగా మాట్లాడుతున్నాను అనుకోకు జాను, నిన్ను నువ్వే వంచుకుంటున్నావు అన్న విషయం గుర్తు తెచ్చుకో అన్నారు భానుమతి గారు. అత్త, నేనేం తెలివిగా మాట్లాడటం లేదు, నేను బావని ప్రేమించలేదు, బావ అంటే నాకు ఇష్టం లేదు కంటి నిండా నీళ్లతో చెప్పింది జాను. జాను అలా చెప్తున్నప్పుడు తన గొంతు సన్నగా వణకడం భానుమతి గారి దృష్టి దాటిపోలేదు. నువ్వు అర్జున్ని ఇష్టపడుతున్నావో లేదో నీ మనస్సాక్షిని అడుగు జాను, అదే నీకు చెప్తుంది అంటూ ఉండగానే, అమ్మా తను ఇష్టం లేదు అని అంత క్లియర్గా చెప్తుంది కదా, ఇంకేంటి, ఇంకా తనతో మాట్లాడడానికి ఏం మిగిల్లేదు అంటూ వినిపించింది అర్జున్ వాయిస్. భానుమతి గారు జాను ఇద్దరూ ఒకేసారి కంగారుగా వెనక్కి తిరిగి చూశారు. అక్కడ కోపంగా తననే చూస్తూ కనిపించాడు అర్జున్. అర్జున్ కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. చేతి నరాలు ఉబ్బి స్పష్టంగా బయటకి కనిపిస్తున్నాయి. అతని దవడలు కూడా బిగుసుకున్నాయి. అర్జున్ని చూడగానే ఒక్క క్షణం వెన్నులో వణుకు పుట్టింది జానుకి. తనకి తెలియకుండానే భానుమతి గారి దగ్గరికి జరిగి ఆవిడ చేతిని పట్టుకుంది జాను.
అమ్మా, నీకు ఇదే చెప్తున్నాను, ఇంకోసారి ఆవిడ గారితో మాట్లాడుకు. ఏదో పెద్ద త్యాగమూర్తి అనుకుంటుంది కదా, అలాగే అనుకోని. ఇప్పుడు చెప్తున్నాను, ఈసారి తను మారి నా దగ్గరికి వచ్చినా కూడా యాక్సెప్ట్ చేయడానికి నేను రెడీగా లేను అన్నాడు అర్జున్. ఎందుకో ఆ మాటలు వింటూ ఉంటే బాధగా అనిపించింది జానుకి. అలాగే ఇది కూడా చెప్తున్నాను, తొందరలో మంచి ముహూర్తం చూసి నాకు సహస్రకి పెళ్లి డేట్ ఫిక్స్ చేయండి. ఆల్రెడీ ఆ విషయం ఉదయం నేను నానమ్మతో మాట్లాడాను. ఆవిడ అమావాస్య వెళ్ళాక చూద్దామన్నారు, కాబట్టి మీరు కూడా రెడీగా ఉండండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. ఎందుకో అర్జున్ అలా మాట్లాడుతూ ఉంటే చాలా బాధగా అనిపించింది జానుకి. బావ అక్కని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయాడా? ఆ విషయం తలుచుకుంటూ ఉంటే ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతుంది జానుకి. నేను కోరుకుంది ఇదే కదా, అయినా నేను ఈ టైంలో సంతోషంగా ఉండాలి కానీ ఇలా బాధగా కాదు అనుకుంటూ ఇంకేం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను. దేవుడా, అసలేం జరుగుతుంది? ఇప్పటి వరకు జానునే ఇలా ఉంది అనుకుంటే ఇప్పుడు వీడు కూడా ఇలాగే మాట్లాడుతున్నాడు. ఏంటి స్వామి, తప్పో ఒప్పో నాకు తెలీదు. జాను అర్జున్ల బంధం ముడిపడింది, కడ వరకు ఆ బంధం అలాగే ఉండేలా చూడు తండ్రి అంటూ దేవుడిని వేడుకుంటూ ఇక తప్పక వంట పని మొత్తం చేస్తూ ఉన్నారు. జాను మాత్రం ఏడ్చుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది. పాపం, అనవసరంగా నేనే అలా అడిగినట్టున్నాను అనుకుంటూ ఉన్నారు భానుమతి గారు. కాసేపటికి అక్కడికి వచ్చారు అన్నపూర్ణమ్మ గారు. భాను, ఏం చేస్తున్నా? నువ్వు ఒక్కదానివే చేయకపోతే నన్ను కూడా పిలవచ్చు కదా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఏం లేదత్తయ్య, కొంచెం పనే కదా, మళ్ళీ దానికి మిమ్మల్ని ఎందుకు పిలవడమని నేనే చేసేస్తున్నాను బదులిచ్చారు భానుమతి గారు. ఏమైంది, ఎందుకు ముభావంగా ఉన్నా ప్రశ్నించారు అన్నపూర్ణమ్మ గారు. నేను అది జానుని అంటూ జరిగిన విషయం మొత్తం చెప్పారు భానుమతి గారు. భాను, నీకసలు బుర్రుందా? అయినా జానుకి అర్జున్ అంటే ఇష్టం లేకుండానే తన సర్వస్వాన్ని ఇచ్చేసింది అంటావా? జాను అంగీకారం లేకుండానే వాళ్ళిద్దరూ ఒకటయ్యారు అంటావా ప్రశ్నిస్తున్నట్టే అడిగారు అన్నపూర్ణమ్మ గారు. లేదు అత్తయ్య, నేను ఆ ఉద్దేశంతో తనని అడగలేదు. నేను తనని అడిగిన ఉద్దేశం వేరు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. నీ ఉద్దేశం ఏదైనా కానీ నువ్వు అడిగిన విధానం తప్పు భాను. కానీ అర్జున్ ఏం చేసినా నువ్వేం మాట్లాడకు. వాడికి తెలుసు వాడి పెళ్ళాన్ని ఎలా దారిలోకి తెచ్చుకోవాలో. కాబట్టి ఇందులో మనం జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది అన్నారు అన్నపూర్ణమ్మ గారు. కానీ అత్తయ్య, వాడు సహస్రాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. అలా జరిగితే మరి జాను పరిస్థితి ఏంటి ప్రశ్నిస్తున్నట్టే అడిగారు భానుమతి గారు.
ఇదేనా నువ్వు నీ కొడుక్కి నేర్పించిన సంస్కారం? లేదా నువ్వు నీ కొడుకుని ఇంత అర్థం చేసుకున్నావా? అర్జున్ ఏంటో వాడి మనసేంటో కన్న తల్లిగా నీకు తెలీదా? కోపంగా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. అయ్యో అత్తయ్య, మీరు కోపం పడొద్దు. నాకు జరుగుతున్న పరిస్థితుల్ని చూస్తూ ఉంటే మతి పోతుంది. ఏమాత్రం ఏమీ అర్థం కావడం లేదు. అందుకే ఎటూ తేల్చుకోలేకపోతున్నాను అన్నారు భానుమతి గారు. అలా అయితే ఒక ప్రేక్షకురాలిగా జరిగే విషయం చూస్తూ ఉండు, అంతేకాని నీ కొడుకు మీద నమ్మకం మాత్రం కోల్పోకు అంటూ ఆవిడ చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సిటీ చివర అడవులకి దగ్గర ఒక చిన్న బూత్ బంగ్లాలా ఉంది. లోపల ఒక రూంలో కాళ్ళు చేతులు కట్టేసి నోటికి గుడ్డలు కుక్కేసి ఉంది అవని. అప్పుడే అక్కడికి వచ్చాడు ఒకడు. అవని నోటికి ఉన్న గుడ్డలు తీసి అవనికి ఒక 4 ఏళ్ళు చిన్న పిల్లాడు తినే అంత అన్నం కలిపి తనకి తినిపించి కొంచెం నీళ్లు తాగించి తిరిగి నోటికి గుడ్డలు కుక్కేసి అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. మనిషికి ఆ అన్నం సరిపోదు, కానీ అలా అని ప్రాణం పోదు. ఇలా చావుకి బతుక్కి మధ్య తనని ఉంచి చిత్రవద చేస్తూ ఉన్నాడు అర్జున్. నేను తప్పు చేశాను. ఎక్కువ డబ్బుకి ఆశపడి ఆకాంక్షతో చేతులు కలిపి చాలా పెద్ద తప్పు చేశాను. ఇది నిజంగా నరకం కంటే ఘోరంగా ఉంది. ఇంత చిత్రవద అనుభవించే బదులు చావు నాకు వస్తే ఎంత బాగుంటుందో అనుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చుంది అవని. సరిగ్గా అప్పుడే ఆ రూమ్ డోర్స్ ఓపెన్ అయ్యి లోపలికి నడుచుకుంటూ వచ్చారు ఇద్దరు వ్యక్తులు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.